ఆ విధంగా అలంకారవతి చంద్రావర్ణుని రాజ్యసభకు తీసుకువెళ్తుంది. అక్కడ జరిగిందంతా చెప్తుంది. రాజు పండితులను అడిగి పెద్ద సమస్య వచ్చింది. ఒక బ్రాహ్మణుడు శూద్రస్త్రీని వివాహం చేసుకోవటం ఎలా జరుగుతుంది అని పండితులను అడుగుతాడు. అప్పుడు పండితులు ఎంతో ఆలోచించి ఏకముహూర్తాన బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రులను బ్రాహ్మణుడు వివాహం చేసుకోవచ్చని చెప్తారు. అయితే అది జరగటం అంత తేలికైన విషయం కాదు. అది తెలుసుకొని అలంకారవతి ఎంతో దుఃఖిస్తుంది. ఆ దుఃఖం చూసి అప్పుడు రాజు తన యొక్క కూతుర్ని ఇవ్వడానికి ముందుకు వస్తాడు. అదేవిధంగా మిగిలిన వారి వైశ్యుల్లోనూ బ్రాహ్మణుల్లోనూ వారి వారి యొక్క కూతుర్ని ఇవ్వడానికి ముందుకు వస్తారు. అదేవిధంగా అక్కడ సభలోని వారు చంద్రావర్ణు యొక్క గుణగణాలు, అతని యొక్క విద్యలు తెలుసుకొని ఒక బ్రాహ్మణుడు తన యొక్క కూతుర్ని ఇవ్వడానికి, ఒక వైశ్యుడు కూడా తన యొక్క కూతుర్ని ఇవ్వడానికి ముందుకు వస్తారు. అట్టి సమయంలో ఏకముహూర్తమున చంద్రావర్ణుడు నలుగురి నలుగురిని కూడా వివాహం చేసుకుంటాడు. రాజుకి ఒక్కగానొక్క కూతురు మాత్రమే ఉండటం వల్ల రాజు పరమపదించిన తర్వాత ఆ రాజ్యాన్ని చంద్రావర్ణుడే ఏలుతూ పరిపాలిస్తూ ఉంటాడు. చంద్రావర్ణుడికి ఇప్పుడు నలుగురు భార్యలు ఉన్నారు. ఆ నలుగురు భార్యలకి నలుగురు సంతానం కలుగుతారు. వారు ఎవరంటే విరురుచి, విక్రమార్కుడు, భట్టి మరియు భర్తృహరి. అత్యంత చిన్నవాడైన భర్తృహరి వేశ్యకు పుట్టినవాడు అవుతాడు. అలాగే విరుచుడు బ్రాహ్మణునికి పుట్ బ్రాహ్మణ స్త్రీకి పుట్టినవాడు అవుతాడు. క్షత్రియ స్త్రీకి విక్రమార్కుడు, వైశ్య స్త్రీకి భట్టి పుడతారు. చంద్రావర్ణుడు ఎంతగానో రాజ్యాన్ని ఏలి తను పరమపదించే సమయమున తను ఏ విధంగా అయితే నలుగురు భార్యల్ని వివాహం చేసుకున్నాడో ఆ కథని మొత్తం కూడా తన కుమారులకు చెప్తాడు. అదేవిధంగా తనకి అసలైన కుమారుడు భర్తృహరేనని, కాబట్టి భర్తృహరినికే రాజ యొక్క రాజ్యాన్ని అప్పగిస్తున్నానని, అతనికి తోడుగా ఉండమని మిగిలిన వారిని ప్రాధేయపడతాడు. వారు దానికి అంగీకరించి ఎంతో చక్కగా భర్తృహరి రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉంటాడు. అయితే అదే సమయంలో భర్తృహరి భార్య తనను మోసం చేయటం వల్ల భర్తృహరి తన జీవితంలో ఎంతో చింత పెరిగిపోతుంది. ఇంకా తను రాజ్యభారం మోయలేనని చెప్పి సన్యాసాలను తీసుకొని రాజ్యం నుండి వెళ్ళిపోతాడు. అప్పుడు విరరుచికి రాజ్యాన్ని ఇవ్వాలని కోరినా విరరుచికి కూడా రాజ్యం పైన ఎంతో ఆసక్తి లేకపోవడంతో రాజ్యాన్ని విక్రమార్కుడు బట్టి తీసుకుంటారు. దీనిలో విక్రమార్కుడు రాజ్యాన్ని రాజుగా పరిపాలించగా బట్టి మంత్రిగా రాజ్యాన్ని ఏలుతాడు. ఆ విధంగా వెళ్ళిన భర్తృహరి సుభాషితాలు రాసి ఎంతో ప్రసిద్ధి గావిస్తాడు. కొద్ది కాలానికే ప్రజలు చాలా సుఖపడుతూ అటువంటి ఉత్తమోత్తముడైన రాజుని ప్రసాదించినందుకు దేవుణ్ణి స్తుతించసాగారు. పౌరుల సౌఖ్యమే తన బాధ్యతగా విక్రమార్కుడు పరిపాలించాడు. కొన్నాళ్ళు గడిచాక ఒకనాడు విక్రమార్కుడు మంత్రితో, తమ్ముడు బట్టి, నాకు ఒక కోరిక కలిగింది అన్నాడు.
ఏమిటదని అడగ్గా, నేనిప్పుడు పాలించే మన రాజ్యం చాలా చిన్నది. దీన్ని పెట్టుకొని నేను ఒక రాజునే అని పాలి పని పాలించడం హీనంగా అనిపిస్తుంది. దీనికి నాకు ఒక ఉపాయం తట్టింది. అదేమిటో చెప్తాను విను. అన్ని విధాలా అనువుగా ఉండే మరో మంచి స్థలం కనుక్కొని విశాలమైన వీధులతో ఎటు చూసినా ఆమడ పొడవుండేలాగా, ఆమడ వెడల్పు వెడల్పుండేలాగా అందమైన పట్టణం నిర్మించి దాన్ని రాజధానిగా ప్రజా పాలన సాగిస్తూ మన శక్తి సామర్థ్యాలతో రాజ్యం విస్తరింపజేసి పేరు పొందేలా రాజ్యం చేయాలి. ఇది నా దృఢమైన అభిప్రాయం. నువ్వేమంటావు? నీ ఉద్దేశం గొప్పది. భగవంతుడి కృప ఉంటే ఎంతటి పనైనా సులభంగానే సాధించవచ్చు. కాను నాకు నీ సంకల్పం అంగీకారమే. అతనికి తోడ్పాటుగా విక్రమార్కుడు చాలా సంతోషించి, బట్టి ఇవాళే దానికి ప్రయత్నాలు ప్రారంభించాలి. మన నగరం నిర్మించేందుకు స్థలం ఎక్కడ ఉండాలంటే నదీ తీరం అయి ఉండాలి, పర్వత ప్రాంతం అవ్వాలి, చెట్టు చేలు పెరిగేది ఉండాలి, ఊరు మొదట గొప్ప దేవాలయం కలిగి ఉండాలి. నువ్వు ఇవాళే బయలుదేరు. దేశమంతా తిరిగి చూసి నేను చెప్పినవన్నీ ఉండే విశాలమైన చోటు ఎక్కడైనా ఉందేమో చూసి వేగంగా రా. మంచి పని తలచినప్పుడే చేయడం బుద్ధిమంతుల లక్షణమని పెద్దలు చెప్తారు. బట్టి ప్రయాణ సన్నాహాలు గావించుకొని వెంటనే బయలుదేరాడు. దేశమంతా తిరిగి విసిగిపోయి విక్రమార్కుడు చెప్పినట్లుండే స్థలం ఎక్కడా దొరకదని నిర్ణయం చేసుకొని తన ఊరికి తిరుగు ప్రయాణం కట్టాడు. అలా వస్తూ ఒక పర్వతం వెంట నడుస్తుంటే ఎండ ఎక్కువగా ఉండి అతనికి దాహమేయసాగింది. గుక్కెడు నీళ్లు తాగితే తప్ప ప్రాణం గుటుక్కుమనేలా అనిపించింది. నీటి కోసం అటు ఇటు చూస్తూ కొంచెం దూరం వచ్చేసరికి విశాలమైన బయలు ప్రదేశము, పురాతనమైన గుడి కనిపించాయి. అక్కడ ఒకవేళ నీరుందేమో అని వేగంగా వెళ్ళి చూశాడు. అదొక పాడుబడిన ఊరు. పాతబడినందువల్ల ఆ గుడి శిథిలమైంది. గుడి వెనుక గొప్ప జలాశయం ఉంది. ఆ నీరు చాలా నిర్మలంగా ఉంది. అతను ఆశ్చర్యపడుతూ స్నానం చేసి దాహం తీర్చుకొని ఆ గుడి దగ్గర కొంచెంసేపు విశ్రా విశ్రమించి నిద్రపోయాడు. అక్కడ ఎత్తుగా భయంకరంగా కాళీ విగ్రహం కనిపించింది. అతడు లేచి గుడికి ముమ్మూరు ముమ్మూరు ప్రదక్షిణలు చేసి దేవికి సాష్టాంగపడి స్తోత్రం చేశాడు. తరువాత గుడి వెలుపలకు వచ్చి చల్లని నీడలో కూర్చొని ఆ ప్రదేశం గురించి ఏదో ఆలోచిస్తుంటే దేవాలయానికి ఎదురుగా దూరంలో ఒక స్తంభం మీద అతని దృష్టి పడింది. లేచి దాని దగ్గరికి వెళ్ళాడు. అది పురాతనమైన శిలాశాసనం. అక్షరాల మీద ధూళిని దులిపి చదివాడు. దాని మీద ఈ విధంగా ఉంది: భూమి మీద ధైర్య సాహసవంతుడైన ఎవరు ఈ దేవాలయానికి ఎడం పక్కనున్న జలాశయం తీరంలో ఉన్న పెద్ద మర్రి చెట్టు కొలనుకు మీదుగా ఉండే కొమ్మన మధ్యన గట్టిగా వేలాడగట్టబడిన ఇనుపు ఉట్లు ఏడింటిని ఒకేసారి తెగనరికి కిందన నీళ్ళల్లో కనిపించే వడియైన శూలం మీదకి తలక్రిందులుగా గురి తప్పకుండా పడి మరణిస్తే అతను బ్రతికి కాళికాదేవి కృప వలన ప్రసిద్ధి పొందిన చక్రవర్తి అవుతాడు. అలా జరిగితే దేవీ మహిమ వల్ల దేవేంద్రుడి నగరం ఎంతో వింతైన నగరం ఇక్కడ ఏర్పడుతుంది. అలా చక్రవర్తి అయిన వానికి ఆ పురం రాజధాని అవుతుంది. అతని కోరికలన్నీ తీరుతాయి. కాళీ అతన్ని కరుణతో కాపాడుతుంది. అది చదివి ఆశ్చర్యపోయే బట్టి, ఎంత మహిమగల స్థలం ఇది, ఇది వరకెవరూ ఇక్కడికి వచ్చి ఈ శాసనం చూడలేదు కాబోలు. చూస్తే మాత్రం అసాధ్యమైన పనులు ఎవరు చేయగలరు? ఈ శ్మశా ఈ శాసనంలోని విషయాలు విశ్వసించి ప్రాణాలు పణంగా పెట్టేవాడెవరు? చేసి చూస్తే కదా నిజ నిజాలు తెలిసేది అంటూ సాహసం ఎవరికి ఉంటుంది? ఇది విక్రమార్కుడు చెప్పిన లక్షణాలన్నీ కల స్థలమే. కాళికా ఆలయం ఉంది, విశాలమైన సారవంతమైన చదును నేల ఉంది, దగ్గరలో పర్వతం ఉంది, జలాశయం ఉంది. శాసనంలో చెప్పినట్లు చేసి దేవి ఆగ్రహానికి పాత్రుడే పరమేశ్వరుని సృష్టించే పట్టణానికి రాజవడం దుర్లభమైన విక్రమార్కుడు తలచిన విధంగా రాజధాని ఇక్కడ నిర్మించవచ్చు అనుకుంటూ బట్టి వేగంగా నగరం చేరుకున్నాడు. బట్టి, ఎక్కడెక్కడ తిరిగావు? నువ్వు చెప్పిన స్థలం ఎక్కడైనా కనిపించిందా అని ఆత్రంగా అడిగాడు విక్రమార్కుడు. బట్టి తాను చూసిన స్థలం గురించి, ఆ శాసనంలోని విషయాల గురించి వివరించి చెప్పి అది రాజధాని నిర్మాణానికి అన్ని విధాలా అనువైన స్థలమన్నాడు. విక్రమార్కుడు ఎంతో సంతోషంతో, బట్టి, మనం ఇప్పుడే అక్కడికి వెళ్దాం, క్షణం కూడా ఆలస్యం చేయవద్దు. నేను ఆ శాసనంలో చెప్పినట్లు అన్నీ చేసి మహాకాళి అనుగ్రహం పొందుతాను, మనిద్దరమే వెళ్ళాలి అని అతన్ని తొందర చేశాడు. ఆ వేళ వాళ్ళిద్దరూ నగరం వదిలి ఆ ప్రదేశానికి చేరుకున్నారు. మంత్రి అక్కడ తాను చూపించినవన్నీ రాజుకు చూపాడు. విక్రమార్కుడు మొదట కాళికా ఆలయానికి వెళ్ళి దానిలోని విషయమంతా తెలుసుకొని బట్టి తనతో రాగా జలాశయానికి చేరుకున్నాడు. దాని ఒడ్డునున్న పెద్ద మర్రి చెట్టు కొమ్మ ఒకటి కొలను మీదికి వ్యాపించి ఉండటం, దానికి ఇనుప ఊట్లు కట్టబడి వేలాడుతూ ఉండటం చూశాడు. ఇంకేమీ సందేహించకుండా కత్తి పట్టుకుని చెట్టుకు ఉన్న ఏడు ఇనుప ఊట్లను దగ్గరికి చేర్చి పెనవేసి కాళికను స్మరించి ఒక్క వేటుతో నరికాడు. ఏడు ఊట్లు తెగిపడిపోయాయి. అంతకు ముందు కనపడని శూలం ఆ క్షణంలో నిట్ట నిలువుగా మర్రి కొమ్మకు కింద నీళ్ళల్లో నుంచి పొడుచుకు వచ్చింది. దాన్ని చూసి జంకకుండా జై భద్రకాళి అంటూ తలకిందులుగా దాని మీద పడిపోయాడు. భక్తులను కరుణించే కాళి అతని ధైర్య సాహసాలకు మిక్కిలి సంతోషించి శూలం అతని శిరస్సుకు గుచ్చుకోకుండా తటాలున చేతులు చాచి అతన్ని శూలం మీద పడకుండా పట్టుకుని గుడికి తీసుకుపోయింది. విశ్వాసుడైన విక్రమార్కుడు నేల మీద పడుకోబెట్టింది. విక్రమార్కుడికి ఏమవుతుందో భయపడుతూ కొలను ఒడ్డున నిలబడి బట్టి భద్రకాళి ఆకారం ధరించి వచ్చి రాజును రక్షించి తన ఆలయాన్ని తీసుకువెళ్లడం చూసి భయంతోనూ ఆశ్చర్యంతోనూ తాను కూడా వేగంగా ఆలయానికి వెళ్ళి ఆ పరమేశ్వరుణ్ణి పలు విధాలుగా ప్రార్థించసాగాడు. కొంతసేపటికి విక్రమార్కుడికి తెలివొచ్చింది. అతను కాళికాదేవి పాదాల మీద పడి మొక్కి నిలబడి చేతులు జోడించి స్తోత్రం చేశాడు. దేవి అతన్ని కరుణించడంతో కళ్ళల్లో చూస్తూ, ఓ విక్రమార్క, నీ కార్యదీక్షతో ధైర్యశాలికి చాలా సంతోషించాను. శాసనంలో చెప్పినవన్నీ సరిగ్గా చేశావు కనుక దానిలో ఉన్న ప్రకారం నీకన్నీ సిద్ధిస్తాయి. ఇక్కడ ఎటువైపు చూసినా ఒక యోజనం పొడవు గల సకల సంపదలు సమృద్ధిగా ఉండి గోపురాలు, రమ్యమైన భవన భవనాలు, మనోహరమైన పూల తోటలతో ఉండే మహానగరం ఒకటి ఏర్పడుతుంది. నువ్వు ఆ పట్టణాన్ని రాజధానిగా చేసుకొని నీ ప్రతాపంతో అందరూ రాజులన్నీ జయించి మహాగుణవంతుడిగా సమర్థవంతుడిగా అయి ఈ బట్టి మంత్రిత్వంలో చక్రవర్తివై ఎదురు లేకుండా చాలా కాలం రాజ్యం పరిపాలించగలవు. ఎప్పుడు నీకు అపజయం కలుగుతుందో అదే నీకు మరణ సమయం.
నీ చివరి దశలో తప్ప ఓటమి ఎప్పుడూ సంభవించదు. నువ్వు నన్ను ప్రార్థించినప్పుడు నీ కష్టాలను తీరుస్తాను. సుఖంగా భూమిని ఏలి శాశ్వత కీర్తితో వర్ధిల్లు అని అతనికి భూమిలో నుంచి ఒక నిధిని చూపించి, కుమారా, దీనిలో ధనం, బంగారం, రత్నాలు ఎంత కావాల్సినో నీకు దొరుకుతుంటాయి. ఎంత తీసినా తరగవు అని దాని మహిమ చెప్పి, మీరిక్కడ నగర నిర్మాణానికి ప్రయత్నించండి చాలు అని అర్ధాంతరమయ్యింది. వారిరువురు దేవికి నమస్కరించి అక్కడ మహానగరమైన ఉజ్జయిని నగరాన్ని నిర్మించడం ప్రారంభించారు.